చీకటి పడుతుందన్న గాబరా లేదు, కింద రాళ్లు గుచ్చుకుంటాయన్న భయం లేదు, బాల్ కోసం విపరీతంగా పరిగెత్తాల్సిన అవసరం లేదు. వీటన్నింటికీ మించి బ్యాట్ పడితే చాలు, సునాయాసంగా ఫోరో సిక్సో కొట్టేయచ్చు. కొంచెం నగదు వెచ్చిస్తే బాక్స్ మైదానాలు క్రికెట్ కిక్కునిస్తున్నాయి. మొన్నటి వరకు ప్రధాన నగరాలకే పరిమితమైన ఈ కోర్టులు ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా విస్తరిస్తున్నాయి.
ఒకప్పుడు కాస్త సమయం దొరికినా విద్యార్థులు, యువత విశాలంగా ఉండే మైదానంలో క్రీడలు ఆడేవారు. రాను రాను మైదానాలు తగ్గిపోవడంతో ప్రస్తుతం బాక్స్ కోర్టు సంస్కృతి బాగా విస్తరిస్తోంది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో చాలా ప్రాంతాల్లో బాక్స్ గ్రౌండ్స్ ఏర్పాటయ్యాయి. ముఖ్యంగా విజయనగరంలోని దుప్పాడ, బంగారమ్మ తల్లి ఆలయం, రింగ్ రోడ్, కేఎల్పురం వంటి ప్రాంతాల్లో ఈ తరహా క్రీడా స్థలాలు వెలిశాయి. వీటిలో ఆటలాడేందుకు విద్యార్థులు, యువకులు, ఉద్యోగులు పోటీ పడుతున్నారు. శని ఆదివారాల్లో అయితే ఈ బాక్స్ కోర్టులకు మంచి డిమాండ్ ఉంటుంది. చుట్టూ మెష్, కింద ప్లాస్టిక్ గడ్డితో కనిపించే ఈ మినీ మైదానాలను ఐదు సెంట్ల నుంచి ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని చోట్లయితే అరెకర స్థలంలో కూడా ఉంటున్నాయి. వీటి నిర్మాణానికి పది నుంచి పదిహేను లక్షల వరకు ఖర్చు చేస్తున్నారు. అద్దె విషయానికి వస్తే గంటకు మూడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. వారాంతాలు, సెలవుల్లో ప్రత్యేక డిస్కౌంట్లు ఇస్తున్నారు. వీటిలో క్రికెట్తో పాటు అనేక రకాల క్రీడలు ఆడుకునే అవకాశం కల్పిస్తున్నారు. క్రీడల్లో రాణించాలనుకునే విద్యార్థులు, యువతతో పాటు ఆట విడుపు కోసం ఉద్యోగులు సైతం ఇక్కడికి క్యూ కడుతున్నారు. ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేయడంతో అర్ధరాత్రి అయినా మైదానం వీడకుండా సరదాగా గడుపుతున్నారు.
ఇలా గ్రూ లాంటివి ఇప్పుడు ఎందుకు ఎక్కువ అవుతున్నాయంటే బయట గ్రౌండ్స్ అసలు ఎక్కడ దొరకట్లేదు. ఆడుదామంటే ఎక్కడ గ్రౌండ్స్ లేవు ప్రాక్టీస్ చేయడానికి. ప్లస్ ఇంకోటి అంటే ఇవి నెట్స్ ఉంటాయి, మనకు బాల్స్ ఎక్కడికి బయటకు వెళ్ళవు, మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, చాలా ఫ్రీగా ఆడుకోవచ్చు. నైట్ టైం కూడా ఫ్లడ్ లైట్స్ ఒకటి ఉన్నాయి. ఉద్యోగస్తులకి ఏదో కొంచెం ఆట విడుపుగా ఉంటుంది. ఉద్యోగం చేసి ఆ మెంటల్ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఇలాంటి గేమ్స్ అన్ని ఆడాలి ఖచ్చితంగా. ఇలాంటి ఇండోర్ ఇండోర్ ప్లేసెస్ అయితే ఇంకా బాగుంటది. అంటే ఎక్కువ శ్రమ పడము, కానీ ఫ్రీగా ఉంటాం, అందరం కలుస్తాం.
మా బ్యాంకర్స్కి ఎలా అంటే తీవ్రమైన పని ఒత్తిడితో ఉంటాము. వాటి నుంచి కొద్దిగా బయటికి వెళ్ళడానికి, ఎలా ఫ్యామిలీ టైం కూడా ఇక్కడ ఆహ్లాదకరమైన గడపడానికి, ప్రెజర్ నుంచి మనం బయటికి రావడానికి ఏముంటుందంటే, ఇన్నాళ్ళు అయితే మనకి స్పోర్ట్స్ ఉండేవి, ఎక్కడ పడితే అక్కడ గ్రౌండ్స్ ఉండేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇటువంటి గ్రూవ్ లాంటి నెట్స్ పెట్టారు కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఆ పని ఒత్తిడి నుంచి బయటకు వస్తాము. దాంతోపాటు మా ఆరోగ్యాన్ని కూడా కొద్దిగా మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటది. ఇక్కడ ఫ్యామిలీ అందరూ వస్తారు కాబట్టి చిన్నపిల్లలకి వేరేగా సెషన్స్ ఉన్నాయి, స్నాక్స్, అలానే టీ షాప్, కాఫీ షాప్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అలా వచ్చినట్టయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ మనం హాయిగా స్పెండ్ చేసి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఇక్కడికి వస్తే.
ఇక్కడ లోకల్లో మాకు సరైన ప్రాక్టీస్ గ్రౌండ్ లేకపోవడం వల్ల ఈ రోజు గ్రౌండ్ ఆశ్రయించడం జరిగింది. సో మేము రోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది వరకు ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత మళ్ళీ వెంటనే బ్యాంకులకు వెళ్ళడం జరుగుతుంది. మేము ఆడడానికి ప్రత్యేకంగా గ్రౌండ్స్ ఏం లేవు. సో కాబట్టి డబ్బులు కొంచెం అధికమైన వ్యయప్రయాసాలైనా చాలా దూరం నుంచి వస్తున్నారు.
బాక్స్ గ్రౌండ్స్ కు ఆదరణ చాలా బాగుందని నిర్వాహకులు చెబుతున్నారు.
మా మేము కూడా ఖాళీగా ఉండ ఉన్న ప్రదేశం కదా అని చెప్పేసి ఫెసిలిటీ క్రియేట్ చేస్తాం. రెస్పాన్స్ బాగానే ఉందండి. ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్యామిలీస్ తోని ఇండివిజువల్స్ గా గ్రూప్స్ కింద వీళ్ళు రకరకాల కాంబినేషన్ లో వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడం. ఈ స్పోర్ట్స్ లవర్స్ చాలా మంది ఉంటారు కానీ సో ఈ ఫెసిలిటీస్ లేక బయట ఎక్కడ స్పెండ్ చేయడం అవడం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి అందరు ఇక్కడ ఆడుకుంటారు. ఏ స్కూల్స్ చూసినా కూడా ఇక్కడ ప్లే గ్రౌండ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇక్కడ లేవండి. సో దానివల్ల ఏంటంటే ఆ స్కూల్స్ లో కూడా వాళ్ళు వీకెండ్స్ కానీ హాలిడేస్ కానీ వచ్చి ఇక్కడ ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకుంటారు. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారండి ఇక్కడ.